ఒకటవ రాజుల గ్రంథం పదవ అధ్యాయం ఒకటవ వచనంలో గూఢార్థము గల మాటల చేత అతనిని శోధించుటకే వచ్చింది అని వ్రాయబడి ఉంది. తనకు కలిగిన అనుమానాలన్నిటికీ జవాబు పొందుటకు వచ్చింది. షేబా దేశపు రాణి చాలా ఐశ్వర్యవంతురాలు. ఆమె దగ్గర ఎంతో మంది పనివాళ్ళు ఉండేవారు. వారిలో ఎవరిని పంపినా సమస్తము తెలుసుకుంటారు. కానీ అది ఆమెకు సంతృప్తి కలిగి ఉండేది కాదు. వ్యక్తిగతంగా వెళ్ళాలని ఆమె ఆశించింది. ఆమె ప్రయాణం చేసిన దూరం వింటే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. పన్నెండు వందల మైళ్ళ దూరం ఆమె ప్రయాణించింది. ఈమె బూదిగంతము నుండి వచ్చింది అని యేసు ఉద్బోధించాడు. ఈ రోజుల్లో లాగా ఆ రోజుల్లో కార్లు, విమానాలు లేవు. ఒంటెలపై ప్రయాణం చేసింది. దేవుణ్ణి, దేవుడికి సంబంధించిన రాజును చూడాలని, ఆ రాజుచే నిర్మించబడిన పవిత్ర దేవాలయం చూడాలని ఆమె ఆశించింది. ప్రియ సహోదరి సహోదరుడా, నీ విషయం ఏమిటి? దేవుని మందిరం ఎంత దూరం ఉన్నా నీవు వెళ్ళగలుగుతున్నావా? దేవునికి మన హృదయం దగ్గర ఉంటే దేవాలయం ఎంత దూరంగా ఉన్నా మనం వెళతాం. దేవునికి మన హృదయం దూరంగా ఉంటే దేవాలయం ఎంత దగ్గరగా ఉన్నా మనం వెళ్ళలేం.